ప్రియ స్నేహితులారా, నా జీవితం తెరచిన పుస్తకం, దాపురికాలు రహస్యాలు లేవు అన్న మాట తరచుగా మనం వింటూ ఉంటాం. కనిపించే మనిషి లోపల అగుపించని మనసు ఉన్నంత కాలం అంతా దాపురికం, దాగుడుమూతలు. మన మాయదారి మనసు పరిపరి విధాల పోతూనే ఉంటుంది. మనిషి ఎంతకాలం దాచుతాడు? దాచబడిన ఏదొక రోజు బట్ట బయలు కాకపోదు కదా. దాపురికంతో కొనసాగించే దాంపత్య జీవితాలు ఎక్కువ కాలం కొనసాగవు. దాపురికంతో ఉన్నటువంటి మానవ సంబంధాలు ఎక్కువ కాలం నిలువజాలవు. మనిషి ఎదుట మనం ఏదైనా గోప్యంగా ఉంచవచ్చు, కానీ ఆ దేవుని ఎదుట మనం ఏది కూడా దాచలేము. మరి ముఖ్యంగా మన రహస్య జీవితాన్ని దాచలేము, మన పాప జీవితాన్ని దాచలేము. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడవ వచనం, తన అతిక్రమములను దాచిపెట్టువాడు బాగుపరుడు, ఆ పాపములను ఒప్పుకొని పరిత్యజించువాడు దేవుని దయను కనికరమును పొందుకుంటాడు.